మంచిర్యాల జిల్లా నస్పూర్ రెవెన్యూ అధికారుల తీరును నిరసిస్తూ దళితులు ఆందోళనకు దిగారు. ఎండ్ల కూల్చివేతను అడ్డుకున్నారు. రాత్రంతా భూముల వద్దనే ఉండి నిరసన చేపట్టారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో అప్పటి ప్రభుత్వం నలభై రెండు సర్వే నెంబర్లో తమకు సాగు భూమి ఇచ్చిందని పేర్కొన్న దళితులు ఏళ్ల తరబడి భూముల్ని సాగు చేసుకుని జీవనం కొనసాగిస్తున్న తమ ఇండ్లను కూల్చివేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. నస్పూర్ తహసీల్దార్ వైఖరిని తప్పుపట్టారు. ఇంటి నెంబర్ నల్లా కలెక్షన్లో ఉండి మీటర్లు తీసుకున్న ఈ పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మున్సిపాలిటీలోని సర్వే నెంబర్ ఫార్టీ టూలో అయితే ఒక వివాదం నెలకొన్నటువంటి పరిస్థితి. ఫార్టీ టూలో కట్టుకున్నటువంటి దళితులకు సంబంధించినటువంటి స్థలము మరియు ఇండ్లు, ఆ ఇండ్ల స్థలాలకు సంబంధించి నిన్న అర్ధరాత్రి రెవెన్యూ అధికారులతో పాటు పోలీసులు వచ్చి కూల్చేశారని చెప్పేసి అయితే ఆ నస్పూర్కు చెందినటువంటి కొంతమంది దళితులు వారి వారి స్థలాల వద్ద ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. మనం చూడొచ్చు విజువల్స్ లో, ఆ ఎవరికి చెప్పకుండా, వీరికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా ఆ రాత్రి సమయంలో అంటే తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో వచ్చి ఆ ప్రొక్లైనర్తో అయితే తమకు సంబంధించినటువంటి ఇండ్లను, ప్రహారీ గోడలను అన్నింటినీ కూల్చేశారని చెప్పేసి అయితే కొంతమంది దళితులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇదే స్థలం వద్ద వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తమకు రెవెన్యూ అధికారులతో పాటు పోలీసులు అన్యాయం చేస్తున్నారు. తమకు ఎప్పటి నుంచో ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది, ప్రభుత్వ భూమి పట్టాలు ఇచ్చి యాభై ఆరు నుంచి పట్టాలు ఇచ్చి ఆ పట్టాలలో ఎప్పటి నుంచో మేము సాగు చేసుకుంటూ ఇప్పుడు ప్రస్తుతము జీవనం కోసం అయితే ఇంటి స్థలంలో ఇల్లు కట్టుకున్నాము. అయినప్పటికీ కూడా అధికారులు తమను వేధిస్తున్నారు, అక్రమంగా కట్టారని చెప్పేసి, పర్మిషన్స్ లేవని చెప్పేసి అయితే కూడా కూలగొట్టారని చెప్పేసి అయితే ఆ దళితులు కొంతమంది బాధితులు అయితే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ భూమికి సంబంధించి ఇప్ప ఎప్పటి నుంచో పట్టాలు ఉన్నాయి, ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నాం, ప్రభుత్వం తమకు దళితులకు భూమి కేటాయించింది కాబట్టి ఆ భూమిలో సాగు చేసుకుంటూ నివాసం ఉంటున్నాం కాబట్టి అయినప్పటికీ కూడా ఏమాత్రం రెవెన్యూ అధికారులు మాట వినకుండా తమపై ఆ ఒక్కసారి అక్కసుతో కూల్చేశారని చెప్పేసి అయితే వీరు స్థలం వద్ద ఇక్కడే ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మనతో కొంతమంది బాధితులు ఉన్నారు, వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఏందమ్మా అసలు ఏం జరిగింది, ఎందుకు మీ ఇండ్లను మీ ప్రహారీ గోడలను రెవెన్యూ అధికారులు పోలీసులు బలవంతంగా కూల్చేస్తున్నారు, అసలు మీకు ఏమైనా పట్టాలు ఉన్నాయా?
సార్ పంతొమ్మిది వందల మాకు కాగితాలు ఉన్నాయి సార్, మాకు పేపర్లు ఉన్నాయి, భూమికి పాస్బుక్ ఉన్నది. మాకు మాకు మా తాత యాభై సంవత్సరాలు సార్. మాకు అప్పటి నుండి మేము పంట తీస్తాను సార్. పంతొమ్మిది వందల యాభై నుండి మా తాత భీమయ్య గారు, వాళ్ళ కొడుకు మా మామయ్య నారాయణ గారు, వాళ్ళ తర్వాత మేము మా పిల్లలతో సహా మేము ఇక్కడ కాపురం ఇక్కడే ఉండి మేము ఇల్లు కట్టుకొని, మాకు అక్కడ ఇల్లు సరిపోకపోతే, మాకు జాగా లేకపోతే పిల్లలకు పెళ్లి చేసినాం కాబట్టి మేము తల్లిదండ్రులు అందరం ఇక్కడ పిల్లలతో, చిన్న చిన్న పిల్లలతో సహా మేము ఇక్కడే ఉంటాం సార్ నివాసము. అనుకోకుండా రాత్రి వచ్చిండ్రు, రెండు మూడు గంటల సుమారులో వచ్చిండ్రు సార్. వచ్చి డబ్బా డబ్బా సౌండ్ చేస్తే మాకేం వినరాలేదు.
మేము కార్లు రాలేదు, బైకులు రాలేదు, ఎవ్వి రాలేదు సార్. అవి బుల్లక పొక్కిలింగ్ సౌండ్ వస్తే మేము అక్కడ సౌండ్ కావచ్చు అనుకోని మేము నిద్ర ఉంటే తలుపులు కొట్టి మరీ లేపి మమ్మల్ని బయట ఎంఆర్ఓ మేడం గారు వచ్చింది సార్, సిఎస్ సార్ వచ్చారు సార్, వాళ్ళ ఎస్ఐ సారు వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని మీరు ఎందుకు అట్లా చేస్తారు, మేము మాది ఇది, మీరు ఎందుకు గులగొట్టాలి, మీరు ఎందుకు ఉండాలి ఇళ్ళ, బయటకు వెళ్ళండి, మేము దౌర్జన్యం చేసి మీరు దీన్ని ఆపుకున్నారు భూమి, మీకు ఎవరు ఇచ్చింది భూమి, మీరు దళితులు, మీకు ఎక్కడ అంటే లేదు మేడం ప్లీజ్ మేడం దయచేసి మీ దండం పెడతాం, మేము మీ కాళ్ళు మొక్కుతాం, మేము కాళ్ళ కంకత కూడా మమ్మల్ని దొబ్బి పక్కకు పడేసి మీరు దగ్గరికి రావద్దు, మీరు మీరు అంటువ్యాధి, మీరు దగ్గరకు అసలుకే రావద్దు అంటే మేము ఏం తప్పు చేసినాం మేడం, మా కాగితం చూడండి మేడం, నేను కాగితం చూస్తానా, మీరు నాకు చదువు చెప్పేటోళ్ళ, మీరు ఏమైనా చదువుకున్న వాళ్ళ, మీకు చదువు వస్తుందా, మీరు నాకు చదువు నేర్పిస్తారా, ఎట్లా పడితే అట్లా మేడం గారు మాట్లాడితే మేము ఎంత కాలం పడ్డగాని మమ్మల్ని దొబ్బి పక్కకు పడేసి ఎందుకు మేడం మమ్మల్ని అట్లా చేస్తారంటే లేదు మీరు ఇక్కడ రావద్దు అంటే మేడం ఎట్టి చేసైనా కానీ సార్ మాకు మా ఇల్లు మాకు ఉండాలి మేడం, మేము అవి పర్మిషన్తో ఇల్లు కట్టుకున్నాము, దీనికి మేము పనిముట్ల కోసం సాగుబాటు చేసుకునే వస్తువులు ఏడబెట్టుకున్నాం, చిన్న చిన్న ఇల్లు సరిపోవు కదా చిన్నపిల్లలు ఉన్నారని పనిముట్ల కోసం వేసుకున్నాం మేడం, దయచేసి ఆగండి మేడం అని అంటే కూడా వినకుండా ఇల్లు కూలగొడితే మేము అడ్డం పడితే మా పిల్లగాళ్ళను ఘోరంగా పోలీసు వాళ్ళు ఎట్లా పడితే అట్లా కొట్టి.
ఎవరు వచ్చారమ్మా? నస్పూర్ మున్సిపాలిటీలో పెద్ద పెద్ద కట్టడాలు ఉన్నప్పటికీ అక్రమంగా మన ధనికులు ఉన్నారో ఆ ధనికులంతా పెద్ద పెద్ద కట్టడాలు కట్టినప్పటికీ వాటి జోలికి వెళ్లకుండా కేవలం దళితుల భూములు, దళితుల ఇండ్లు అయితే ఏవైతున్నాయో ఆ దళితుల ఇండ్లపైనే మాత్రమే అధికారులు దాడులు చేస్తున్నారని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దళితులపైన దౌర్జన్యం ఆపాలి, తమ భూముల జోలికి రావద్దని చెప్పేసి అయితే ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ సారైతో శ్రీనివాస్, మంచిర్యాల జిల్లా నుండి.